పోలవరం- బనకచర్ల అనుసంధాన ప్రాజెక్టు విషయంలో తెలంగాణ అభ్యంతరాలను పరిగణలోకి తీసుకుని ముందుకు వెళుతున్నట్లు కేంద్ర జలశక్తి శాఖ మంత్రి C.R. Patil స్పష్టం చేశారు. ఈ మేరకు గత నెలాఖరులో తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డికి లేఖ రాసినట్లు తెలిసింది. ఈ ప్రాజెక్టుకు సంబంధించిన డిజైన్లు, సర్వేలను చేపట్టనున్నట్లు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కేంద్రానికి సమాచారం అందజేసిన నేపథ్యంలో ఈ మేరకు స్పందించినట్లు సమాచారం. లింకు సంబంధించి ఏపీ పంపిన ప్రీ ఫీజిబిలిటీ రిపోర్ట్ను సిడబ్ల్యూసీ పరిశీలిస్తోందని లేఖలో కేంద్రం స్పష్టం చేసింది. ఈ ప్రాజెక్టు టెక్నో ఎకనామికల్ అప్రైజల్ ప్రక్రియ పూర్తి చేయనున్నట్లు కేంద్రం తెలంగాణకు సూచించింది. పీఎఫ్ఆర్ను గోదావరి బేసిన్లోని అన్ని రాష్ట్రాలకు పంపినట్లు పేర్కొంది. ఇప్పటికే తెలంగాణ తెలియజేసిన అభిప్రాయాలు, అభ్యంతరాలను పరిశీలిస్తున్నట్లు వివరించింది. గోదావరి బేసిన్లోని అన్ని రాష్ట్రాల అభిప్రాయాల మేరకు సాంకేతిక అంశాలను నిబంధనల ప్రకారం పరిశీలించనున్నట్లు కేంద్ర మంత్రి లేఖలో పేర్కొన్నట్లు తెలిసింది. అయితే కేంద్రానికి ఏపీ పంపిన పీఎఫ్ఆర్ను వ్యతిరేకిస్తూ ఈ ఏడాది జూన్లో తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి, మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి లేఖలు రాశారు. ఆంధ్రప్రదేశ్ విభజన చట్టం, గోదావరి ట్రైబ్యునల్ చట్టాలకు విరుద్ధంగా ఈ లింకును ఆంధ్రప్రదేశ్ చేపడుతోందని పేర్కొన్నారు.